హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? పల్లెటూర్లలో పెళ్ళిళ్ళకి నలుగులు అనేవి ఎంత ట్రెడిషనల్గా ఉంటాయో లాస్ట్ వీడియోలో మీరు చూశారు కదా. ఇప్పుడైతే మేము నలుగులు పూర్తయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కొడుకుని తీసుకొని కళ్యాణ మండపానికి అయితే బయలుదేరాము. మండపానికి వెళ్ళే వరకు అంతా సవ్యంగా బాగా జరిగింది. కానీ మండపానికి వెళ్ళిన ఒక గంటలోనే మేమందరం ఇంకొన్ని గంటలు టెన్షన్ పడే సిచ్యువేషన్ అయితే ఒకటి జరిగింది. అదేంటో చెప్పేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మొదటిసారి మీరు ఎవరైనా మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇక పెళ్ళి
పెళ్లిలో కావాల్సిన ముఖ్యమైన సామాన్ అంతా సర్దుకున్నాం పెళ్లి కొడుకు సంబంధించినవి. ఇంకైతే బయటకు వచ్చేసేసి కారు అయితే బయట డెకరేట్ చేసి రెడీగా పెట్టేస్తున్నారు. ఇంక వచ్చి బయలుదేరే ముందు కారుకు కూడా పెళ్లి కొడుకుతో ఒకసారి పూజ చేపిస్తారు. పూజ చేయించిన తర్వాత అయితే అందరం మండపానికి అయితే బయలుదేరాము. ముందు ఫస్ట్ కళ్యాణ మండపానికి పెళ్లి కొడుకు వాళ్ళు వెళ్ళిపోయారు. దాని తర్వాత మేము పిల్లల్ని రెడీ చేసుకొని మేము వెళ్ళే లోపల కూడా రిసెప్షన్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మండపం అయితే ఇది. ఇక పెళ్ళి అయితే శాంతిపురం కళ్యాణ మండపంలో జరిగింది. రిసెప్షన్ పెళ్ళి రెండు అయితే అక్కడే జరిగాయి. Night reception early morning 3 to 4 ఆ టైంలో అయితే పెళ్ళి జరిగింది. ప్రతి పెళ్ళిలో కామన్గా ఉండేది, ఒక పక్క పెళ్ళి జరుగుతూ ఉంటే ఒక పక్క భోజనాలు జరుగుతుంటాయి. సేమ్ ఇక్కడ కూడా అలాగే భోజనాల సెక్షన్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వంటలు చూడొచ్చు. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను వంట ఎవరు చేసిందని, మా రిలేటివ్సే వంట చేసింది అయితే. అండ్ ఇది డ్రై గులాబ్ జాము మా పెళ్ళిలో కూడా బాగుండింది, అందుకని మళ్ళీ ఇక్కడ కూడా చేయించాము. వంటలన్నీ అసలు చాలా బాగున్నాయి, అందరూ అసలు వంటలు చాలా బాగున్నాయని చెప్పుకుంటా ఉన్నారు తినేటప్పుడు కూడా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా రిసెప్షన్ పూర్తి చేసుకొని భోజనాలు తినడానికి అయితే వచ్చారు. దాని తర్వాత కాసేపు వాళ్ళు మాకు పెళ్ళిళ్ళలోనే నిశ్చితార్థాలు కూడా చేస్తారు. కొంతమంది పెళ్ళికి ముందే చేసేసుకుంటారు, కానీ వీళ్ళకి ఆ టైం సెట్ కాలేదు చేయడానికి అప్పుడు. కాకపోతే పెళ్ళిలోనే వీళ్ళకి నిశ్చితార్థం అంతా అయిపోయింది. మేమైతే అది జరిగేటప్పుడు అంతా లేము, ఎందుకంటే మేము మండపానికి వెళ్ళిన కాసేపటికి మా మామయ్య గారికి అయితే గుండెల్లో నొప్పి వచ్చింది. దాని తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం, కంగారు కంగారుగా ఏం జరిగింది ఎలా అనేది అసలు భయంకరమైన టెన్షన్లో ఉన్నాం ఆ రోజు నైట్ అంతా. పెళ్ళికి వెళ్ళినట్టే లేదు అసలు, కనీసం పెళ్ళి జరిగేటప్పుడు కూడా మేము అక్కడ లేము.
అందుకే రిసెప్షన్
వీడియో కానీ పెళ్లి వీడియో కానీ కంప్లీట్గా లేదు. ఇప్పుడు మీకు ఇక్కడ చూసినట్లయితే ఆల్రెడీ పెళ్ళి కూడా జరిగిపోయింది. మా మామయ్యని పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ డిశ్చార్జ్ చేసుకొని తీసుకొచ్చారు. అప్పటికి మా తాళి కూడా కట్టేసేసి స్టిల్స్ దిగుతున్నారు అంతే. ఆ టైంలో అయితే మేము వెళ్ళాము. ఇంక మేము పిల్లలు తీసుకొని అప్పుడే అయితే వెళ్ళాము. ఇంకా మార్నింగ్ పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే టిఫిన్లు కూడా ఇంకా కళ్యాణ మండపంలోనే పెట్టించేశారు. చాలా రకాలు చేశారు టిఫిన్లు కూడా, అన్నీ రిలేటివ్సే చేసింది అక్కడ. వడలు కానీ ఇక్కడ ఎక్కువ చిత్తూరు నుంచి ఫేమస్ ఎక్కువ పిండి ఇడ్లీ చేస్తారు, అది కూడా చాలా ఫేమస్ ఇటు చిత్తూరు సైడ్ నుంచి మొత్తం కంప్లీట్గా. అందుకే పెళ్లి వీడియో కూడా కంప్లీట్గా అసలు తీయలేదు. లాస్ట్ మేము వచ్చి తీసుకున్న స్టిల్స్ అయితే ఇక్కడే.
అసలు
నైట్ ఇంటి దగ్గర నుంచి రెడీ అయ్యి వెళ్ళడమే మేము, ఇంక మళ్ళీ పొద్దున్న లేచి రెడీ అయ్యింది కూడా లేదు. పిల్లల్ని తీసుకొని రూమ్లోనే ఉన్నాం. ఇంకా మా హస్బెండ్ మా బావగారు వాళ్ళంతా అయితే హాస్పిటల్లో ఉండి ఎర్లీ మార్నింగ్ డిశ్చార్జ్ చేసుకుని వచ్చారు. లక్కీగా ఏం కాకుండా మా మామయ్య గారు అయితే క్షేమంగా ఇంటికి వచ్చారు. అది చాలా సంతోషం మాకు. దాని తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మళ్ళీ ఇంటికి వస్తారు కదా, అమ్మాయి ఫస్ట్ అత్తగారింట్లో దీపం పెట్టడానికి తను వచ్చే లోపల అయితే ఇల్లు అంతా కొంచెం క్లీన్ చేసి సెట్ చేసి పెట్టున్నాము. దాని తర్వాత అమ్మాయి వచ్చిన తర్వాత అమ్మాయికి అయితే గడపకి పసుపు కుంకుమ పెట్టించి, మొదటిసారి ఇంట్లోకి వస్తుంది కాబట్టి గడప దగ్గర పూజ చేయించి అయితే ఇంట్లోకి తీసుకొచ్చాము. మా పెళ్ళప్పుడైతే లోపలికి వెళ్ళేటప్పుడు ఎంత ఆట పట్టించారో అసలు, లోపలికి రానివ్వలేదు మమ్మల్ని. పేర్లు చెప్పించి అది ఇది ఏదేదో చేశారు అసలు. ఈసారి మాత్రం ఆ ఛాన్స్ నాకు వచ్చింది. బట్ ఏం చేయలేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ టైంలో భయం వేస్తుంది కాబట్టి నేను తను అసలు ఏం అడగలేదు, పేర్లు చెప్పించి లోపలికి పంపించేశాను అంతే. మమ్మల్ని అయితే అసలు అప్పట్లో లోపలికి కూడా పంపించలేదు 3 years back. బాగా ఆడుకున్నారు పెళ్ళికి వచ్చిన వాళ్ళైతే మమ్మల్ని. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు అయితే గడప దగ్గర పూజ చేసేసి అమ్మాయితో పూజ చేయించి దాని తర్వాత అయితే ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి వచ్చేటప్పుడు అందరికీ ఉండే ట్రెడిషనే, బియ్యం అయితే తన్నిస్తారు కదా కాలుతో, దానికైతే ముందు గడప ముందు అయితే సిద్ధం చేసి పెట్టాను. ఇంకా మరదళ్ళు అయ్యే వాళ్ళదైతే హారతి అయితే ఇప్పించాము. ఇక తను లోపలికి వచ్చిన తర్వాత నేను పూజ గదిలో అంతా తనకు సిద్ధం చేసి తన చేత దీపం అయితే పెట్టించాను. దాని తర్వాత మా అత్తగారు వాళ్ళ ఊరు సైడ్ ఉండే ట్రెడిషన్ ఏంటంటే ముందు కలశారాధన చేస్తారు కదా, నలుగులు పెట్టే ముందు నేను ఆల్రెడీ మీకు చూపించాను. ఆ కలసం దాంట్లో మామూలుగా బిందెలో నీళ్లు పోసి పెడతారు, అవి పెళ్లి కూతురు నెత్తి మీద పెట్టి తీసుకెళ్తారు. కలసం అయితే ఆడపడుచే తీసుకెళ్ళాలి. మీరు చూస్తున్నారు కదా, నేనే తీసుకెళ్తున్నాను అక్కడ కలసం అయితే. దగ్గరలో పక్కనే ఇంటి పక్కనే గుడి ఉంది, చౌడేశ్వరమ్మ గుడి. అక్కడ కానీ లేదంటే ఇంట్లో ఎక్కడన్నా పూల చెట్లు వేసుంటారు కదా, అక్కడైనా మొలకెత్తిస్తారు. మొలకంటే నవధాన్యాలు వేపించి మట్టిలో నీళ్లు చల్లి వాటితో మొలకలు ఎత్తాలి. మొలకలు ఎత్తితే మంచిది అని అనేది వీళ్ళు నమ్ముతారు. కాబట్టి ఆ మొలకలు ఎత్తిచ్చేది అయితే అక్కడ నెక్స్ట్ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇలా చేస్తారు. మాకు అప్పుడు మా ఇంట్లోనే చేశారు, అంటే మా అత్తగారి ఇంట్లోనే మాతో అక్కడ పూజ చేయించారు.
ఇప్పుడు ఆఫ్ చేసిన పిన్ని.
వీళ్ళదైతే ఇక్కడ పక్కన అమ్మవారి టెంపుల్ ఉంది కదా, మా పెళ్ళప్పటికి అప్పుడు టెంపుల్ లేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళ పెళ్ళప్పటికి టెంపుల్ ఉంది కాబట్టి ఇక్కడ గుడి దగ్గర అయితే చేయించారు. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ పెళ్ళి కొడుకు అయితే మట్టి తవ్వుతూ ఉన్నాడు పారతో. దాని తర్వాత పెళ్లి కూతురు, అంటే ఇద్దరు కలిసి చేయాలి ఏది చేసినా, కాబట్టి వాళ్ళు ఇద్దరు మట్టి అలా తీసేసి మీరు నవధాన్యాలు అయితే పోస్తున్నారు. మామూలుగా మనం ఏదైనా ఆకుకూరలు అలా వచ్చి వేయాలనుకున్నప్పుడు చల్లితే నీళ్ళు చల్లినప్పుడు మొలకలు వస్తాయి కదా, సేమ్ అలాగే నవధాన్యాలు అయితే మొలకలు రావాలి. దాని తర్వాత ఇక బొమ్మరాయిలు అంటారు వీటిని, అంటే దేవుళ్ళు ఐదు రాళ్ళు తీసుకొని దేవుళ్ళలాగా పసుపు కుంకుమ పెట్టి భావించి మనం నవధాన్యాలు ఎక్కడైతే చల్లుంటాం కదా అక్కడైతే స్వామివారిని కొలువు ఉంచుతారు. దాని తర్వాత స్వామికి కూడా ఇక్కడే సేమ్ భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజ చేసి స్వామికి దండం పెట్టుకొని అయితే ఆ కలశారాధన అంతా అయితే కంప్లీట్గా ఇక్కడ తీస్తారు. పెళ్ళైన ప్రతి జంటతో ఖచ్చితంగా చేపిస్తారు ఈ పూజ.
ఇంటి దగ్గరికి పోతాను, 2 ఫోన్లు ఇచ్చేసాడు.
ఆడుండి అట్లే ఇల్లు అట్లే ఇల్లు చింటిని అంటా ఉందా.
ఆయన కోసం మేమేం వచ్చింది లేకుంటే మేము
పొద్దున్న వచ్చి
వాడు ఏడాడున్నా వాడికి అట్లా
పోయినా అదే చెప్పింది.
ఇక్కడ అక్కడ పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వచ్చేసేసాము. ఇక్కడ చూడండి మళ్ళీ జాతర మొదలు. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత కార్యం చేస్తారు కదా, అప్పుడు కూడా మా అత్తగారు వాళ్ళ ఊరు సైడు నలుగులు పెడతారు. కార్యం ముందు చేసే నలుగులు ఇవి. ఇప్పుడు కూడా ఊరంతా నలుగులు తీసుకొని వస్తారు. నలుగులు అయిన తర్వాత మనము మన ఇంట్లో చేసిన స్వీట్స్ వాళ్ళకి పళ్ళెంలో పెట్టించి, అలాగే వాళ్ళకి జాకెట్లు, ఆకు ఒక్క, పసుపు కుంకుమ, పూలు అన్నీ ఇచ్చి అయితే వాళ్ళని మళ్ళీ ఇంటికి పంపిస్తాం. నలుగులు తెచ్చిన ప్రతి ఒక్కరికి చేస్తారు. ఇంక సాయంత్రం అయితే ఇంట్లో నలుగు మొదలైంది. ఇంక చూడాలి అసలు సందడి మామూలుగా లేదు. నలుగు అయిన తర్వాత మేమైతే పైన రూమ్ డెకరేట్ చేసేసి కిందకు వచ్చేసేసాము. దాని తర్వాత కాసేపు అయితే ఆడిచ్చాము వెళ్ళి ఒక 12 వరకు ఆల్మోస్ట్ అందరం. ఇంకా మా వాళ్ళు ఎందుకు ఊరికే ఉంటారు, పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఏదో ఒక ఆట ఆడిచ్చారు. చాలాసేపు గేమ్స్ పెట్టారు వాళ్ళకి, బాగా ఎంటర్టైన్ చేశారు వాళ్ళని. అసలు అందరం సరదాగా గడిపాము ఆ రోజంతా నైట్. మా వాడైతే ఒక పడుకొని నిద్రపోయినా కూడా మా ఆయన కూడా పార్టిసిపేట్ చేశాడు వీటిల్లో.
వెనకాల నుంచి సెగపడుతుందిరా.
కింద ఏమైనా మంట ఉందేమో చూసుకో.
ఏం లేదు, చేరుందంతే.
దూరం దూరం ఏయ్, వీడు చూడు పోతాడు. రెడీ స్టార్ట్,
వానికి పాపం దగ్గు వచ్చేసింది.
రెడీ స్టార్ట్, పోడు పోడు.
సామే పాట సౌండ్ బాగా పెట్టు సామే, సౌండ్ పెట్టు సామే.
పాట సౌండ్ అంతే అమ్మా.
ఆ మధుకి వినిపిస్తున్నట్లేదా?
వినిపిస్తుంది కాబట్టి రెండెత్తి పెట్టుకుంటాడు చేరులాడ.
చెవులోకి అక్షింతలే వెళ్ళి తుడుపుకొని.
అవి మా మామయ్య వేసిండు చెవులకి.
ఏయ్
పెళ్లి కొడుకు అయితే ఫుల్ చీటింగ్ ఇక్కడ. ప్రతిసారి తనకి వాళ్ళ వైఫ్కి ఇద్దరికి 2 చీరలు ఎత్తి పెడతా ఉన్నాడు. ఇంక ఇట్లా కాదని చెప్పేసి మా వాళ్ళంతా కలిసి వాడిని బయట దోసేశారు. దాని తర్వాత అయితే మిగతా వాళ్ళంతా ఆట ఆడడం అయితే స్టార్ట్ చేశారు. లాస్ట్కి అయితే పెళ్లి కూతురుని అయితే గెలిపించారు. ఇక లాస్ట్కి కుర్చీలు అటు చూసి చూసి మీకు మాకు అందరికి బోర్ కొట్టేసింది. దాని తర్వాత అయితే ఉంగరాలు ఆట ఆడిచ్చాము.
నెక్స్ట్ వేసేదానికి ఒక పెద్ద చేపించుకోవాలి.
ఏ బాబు,
ఇంకా స్టార్ట్ చేయమనలేదు, అప్పుడే పెట్టేసి అర్జెంట్ రా వీనికి.
స్టార్ట్ చెప్పలేదంట్రా. ఎత్తు లోపల ఉంది.
ఏ స్టార్ట్ చెప్పలేదన్నా.
ఎత్తెత్త ఎత్తదడ ఎత్తదడ.
అన్నీ తీసా.
ఏ పోయినా ఉంది చూడరా.
వేసారా మొదలు వీడియో తీస్తాను.
ఏ మీరే ఎవరన్నా ఏ ఇల్లాడ?
అబ్బులో అటే అబ్బులో అబ్బులో రింగ్ అయ్యి రింగ్ అయ్యి.
అబ్లో కనుక
ఏయ్ ఒకేసారి వేసి డబ్బులు యామరికి చేయాల.
అబ్లో మొక్కు అట్లా మొక్కని దిగ్ దిగ్ దేరా
ఏయ్ చేయి పెక్కెత్తలా.
ఏ మీరేం చెప్పకూడదు.
ఏ బాబు ఇప్పుడు మ్యాజిక్ చేయడు నువ్వే ఐదు.
ఏ, అది అర్చనాకి ఇచ్చారా మిగుతుందా వీడు? కాసులు పోలేదు, గ్యాప్ మింగేదా వీడు?
ఏడా?
తెలుగు లోపలే అవుతుంది మింగిడమ్మా.
అంతేనా?
వేస్తా ఎవరికి వేస్తారా?
నాకు 5 రూపాయలు సిగ్గు.
కాసులు ఎత్తే, కాసులు వద్దు, కింద పెట్టే కాసులు.
వాని చేతిలో ఉన్న కూడా తీసేయి.
ఈ పక్క సొట్టే పడిపోయారు అవ్వ బిందెకి నీ పక్క.
ఇందిరా ఇంకోసారి వేయండి.
తీసారా ఫోటో రే. పొద్దున్న 5 వరకు ఇదే పని వేయరా.
ఏ ఇప్పుడు వేయలేదు చూడు వాడు.
ఏ ఈ పక్క చూడరా మధు, ఫోటో తీస్తాను.
లేదు వేయలేదు వాడు. వాడు వేయలేదు.
ఏ మధు ఈ పక్క చూడరా.
దగ్గర అయితే దెబ్బలు ఎట్లా తగలదు కొంచెం.
ఏ కొట్టాల వేసి ఎనుకునే వాళ్ళు కూడా పడాలా, చూసే వాళ్ళు కూడా కొట్టాలి.
చూస్తాను వాడు కదా. ఇట్లా ఇస్తే ఈ వాటంలా.
చేయలే అట్లా. ఏ ఎట్లే వాడు ఎత్తే లోపల పడిపోవాలంతే.
ఏ
ఏ అట్టే ఉండండి రా, అట్టే ఉండండి.
ఏ ఇంకా కాలే.
అది తీసి కేడికిస్తాడు అట్లా.
చూసారు కదా, గేమ్స్ అంతా అయిపోయాయి. తర్వాత అందరు రిలాక్స్ అయిపోయారు. పెళ్లి కొడుకుతో పందిరేసే ముందు గుంజ కట్టిస్తారు పూజ చేసి అని చెప్పాను కదా, అదే ఇది. దాని తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఇద్దరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కలిసి సేమ్ అదే గుంజ దగ్గర పూజ చేసి దాని తర్వాత అయితే దానికి ఉన్న కంకణాలు విప్పి గుంజనైతే మళ్ళీ కదిలిస్తారు. అంటే స్వామిని మనం యథాస్థానం అన్నట్టు.
ఈ గుంజ.
కట్టి తిరిగి మళ్ళీ విప్పే వరకు అయితే ఇంట్లో నాన్ వెజ్ చేయరు. విప్పేసిన తర్వాత అయితే మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరతారు. మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ నలుగులు జరుగుతాయి అక్కడ కూడా. ఇదే మన వీడియో. మీకు నచ్చిందా అయితే like, share and subscribe for more videos. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.